అందరికీ నమస్కారం. Vijay Aqua Science YouTube channel స్వాగతం. నా పేరు విజయ్ కుమార్. నేను పీవీఎస్ ల్యాబొరేటరీస్లో టెక్నికల్ మేనేజర్గా మరియు అను ల్యాబ్స్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మన ఆక్వా రైతులు చేస్తున్నటువంటి సాగులో, రొయ్యల సాగులో కానీ చేపల సాగులో కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఫార్మింగ్లో ప్రతి వాటర్ క్వాలిటీ, ఫీడింగ్, అదేవిధంగా ప్రోబయోటిక్స్, రోగాల నియంత్రణ, ల్యాబ్ టెస్టులు, ఇవన్నింటి గురించి కూడా సైంటిఫిక్గా ఎప్పుడు ఏ విధంగా ఎలా చేయాలి, సైంటిఫిక్గా ఇది ఎందుకు చేయాలి అన్నది రైతులకి క్లియర్గా సైంటిఫిక్ వేలో వాళ్ళకి అర్థమయ్యేటట్లు నేను చెప్తాను. ఇది మనం ప్రాక్టికల్గా మనం చేసేదానికి సైంటిఫిక్ వేని కూడా సైంటిఫిక్గా మనం ఇది కనుక కలిపి చేస్తే కనుక స్ట్రాంగ్గా ఆక్వా ఫార్మింగ్ మనం సక్సెస్ సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది రైతులకి ఎంతగానో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ, మరి నేను చేయబోతున్నటువంటి ఈ వీడియోని చివరి వరకు మీరు అందరూ చూసి ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. సాధారణంగా శీతాకాలంలో రొయ్యల సాగులో రొయ్యల మేతలు తగ్గిస్తాయి లేదా మేతలు పూర్తిగా ఆపేస్తాయి. ఎందుకు రొయ్యలు మేతలు తగ్గిస్తున్నాయి లేదా ఆపుతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. రొయ్యలు మేతలు తగ్గించడానికి ప్రధాన కారణాలుగా కారణాల్లో ఐదు ప్రధాన కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా ఉష్ణోగ్రత. ఉష్ణోగ్రత ఎందుకు ప్రధాన కారణం అంటే శీతాకాలంలో మన వాతావరణంలో సాధారణంగా తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతూ ఉంటుంది. తక్కువ ఉష్ణోగ్రత నమోదైనప్పుడు మనకు నీటి ఉష్ణోగ్రత కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ నీటి ఉష్ణోగ్రత తగ్గినప్పుడు రొయ్య మేతలు చాలా వరకు తగ్గించేస్తాయి. ఎందుకు మేతలు తగ్గించేస్తాయంటే నీటి ఉష్ణోగ్రత తగ్గడం వల్ల రొయ్యల యొక్క మెటబాలిక్ రేటు తగ్గిపోతుంది. రొయ్యల మెటబాలిక్ రేటు తగ్గడం అంటే ఏంటి, అసలు మెటబాలిక్ రేట్ అంటే ఏంటి అన్నది చూసినట్లయితే మనం రొయ్యల మెటబాలిక్ రేట్ అంటే అది తీసుకున్న ఆహారము జీర్ణమయ్యి శక్తిగా మారడానికి పట్టే సమయాన్నే మెటబాలిక్ రేట్ అంటాం. ఇది టెంపరేచర్స్ తక్కువ ఉన్నప్పుడు దీని యొక్క మెటబాలిక్ రేటు చాలా స్లోగా ఉంటుంది. అందువల్ల అది తీసుకున్న ఆహారము జీర్ణం అవ్వడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. దానివల్ల అది మేత తక్కువగా తీసుకుంటుంది. ఇంకొకటి విషయం, ఇరవై ఆరు డిగ్రీల టెంపరేచర్స్ కనుక నీటి ఉష్ణోగ్రత పడిపోయినట్లయితే ఇరవై ఆరు డిగ్రీల దగ్గర మేత రొయ్య తగ్గించేస్తుంది. అదే ఇరవై రెండు డిగ్రీల టెంపరేచర్ దగ్గర నీటి ఉష్ణోగ్రత కన్నా ఉన్నట్లయితే అక్కడ మేత పూర్తిగా ఆపేస్తుంది.
రెండవ కారణం మనం చూసుకున్నట్లయితే DO, oxygen. రొయ్యల చెరువుల్లో ఆక్సిజన్ అన్నది చాలా మేజర్ ఇంపార్టెంట్. ఇది శీతాకాలంలో మనకి మేజర్గా ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి కాబట్టి నీటి ఉష్ణోగ్రత తక్కువగా ఉండడం వల్ల, నీరు చల్లగా ఉండటం వల్ల నీటిలో ఆక్సిజన్ హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది నీటికి. అంటే చల్లటి ఉష్ణోగ్రత దగ్గర తక్కువ ఉష్ణోగ్రత వద్ద వద్ద నీటి నీరు ఆక్సిజన్ని పట్టి ఉంచే కెపాసిటీ నీటికి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల సాధారణంగా శీతాకాలంలో మనకి డివో సమస్యలు ఎక్కువ రాకూడదు. కానీ శీతాకాలంలో కూడా మనం డివో సమస్యలను మనం చెరువుల్లో గమనిస్తాం. ఎందుకంటే శీతాకాలంలో ఎక్కువగా పగటిపూట సాధారణంగా మేఘామృతమై ఉంటుంది. దీనివల్ల మేఘావృతమై ఉండడం వల్ల మనకి చెరువులో ఉన్న ఫైటోప్లాంక్టన్ ఫోటోసింథసిస్ చాలా తక్కువగా జరిగి నీటిలో ఆక్సిజన్ ప్రొడక్షన్ చాలా తక్కువగా జరుగుతుంది. దానివల్ల నీటిలో ఆక్సిజన్ తక్కువగా ఉండడం వల్ల రొయ్య స్ట్రెస్కు గురయ్యి మేతలు ఆపేస్తాయి. మూడవదిగా నీటిలో అమోనియా నైట్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల. ఎందుకు శీతాకాలంలో మనకి అమోనియా నైట్రేట్స్ నీటిలో ఎక్కువగా మనం చూస్తాం అంటే, అమోనియా నైట్రేట్స్ నీటిలో పెరగడానికి గల కారణం ఈ నీటి ఉష్ణోగ్రత తక్కువగా ఉండటం వల్ల నీటి అడుగు భాగాన్న నీటిలో ఉన్నటువంటి ఈ నైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది చాలా మేజర్ ప్లే రోల్ ప్లే చేస్తుంది. ఈ నైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా దీని యాక్టివిటీ చాలా తగ్గిపోతుంది. తక్కువ ఉష్ణోగ్రత ఉండడం వల్ల నైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా యొక్క యాక్టివిటీ చాలా స్లోగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువగా శీతాకాలంలో అమోనియా కానీ నైట్రేట్స్ కానీ మనం గమనిస్తూ ఉంటాం. ఈ అమోనియా నైట్రేట్స్ నీటిలో ఎక్కువగా ఉండటం వల్ల రొయ్యలు మేతలు ఆపేస్తాయి. ఎందుకు మేతలు ఆపుతాయి? అమోనియా నైట్రేట్స్ ఏ విధంగా రొయ్య మీద యాక్ట్ చేస్తుంది అంటే, రొయ్య యొక్క గిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క రొయ్య గిల్స్ని ఈ అమోనియా నైట్రేట్స్ ఇరిటేట్ చేస్తాయి. ఈ ఇరిటేషన్ వల్ల రొయ్యలు పూర్తిగా మేతలు ఆపేస్తాయి. తర్వాత మనం గమనిస్తే రొయ్య చెరువు యొక్క కలరు చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకు చెరువు యొక్క కలర్ ప్లే చేస్తుందంటే, నీటి కలర్, చెరువు యొక్క కలర్ శీతాకాలంలో ఎక్కువగా మనం చూస్తే డార్క్ గ్రీన్ కలర్ కానీ, లేదా బ్రౌన్ కలర్ కానీ, లేదా టీ కలర్ కానీ, లేదా ఒక్కొక్కసారి ట్రాన్స్పరెంట్ కలర్ కానీ మనం గమనిస్తూ ఉంటాం. ఇది ఎందుకు ఇలా కలర్స్ మారుతుందంటే వాతావరణంలో మార్పుల వల్ల, ఈ ఉష్ణోగ్రతల వల్ల మార్పుల్లో ఉష్ణోగ్రతల్లో మార్పుల వల్ల ప్లాంక్టన్ క్రాష్ అయ్యి మనకి ఇవి గమనిస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఈ ప్లాంక్టన్ క్రాష్ ఇవి జరిగినాయో మనకి ఏమవుతుందంటే రొయ్య స్ట్రెస్కు గురయ్యి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి రొయ్య మేతలాపుతుంది. ఐదవదిగా ఎక్సెస్ ఆర్గానిక్ వేస్ట్, అంటే ఎక్కువ ఆర్గానిక్ వేస్ట్ ఫామ్ అవడం వల్ల చెరువులో. ఎందుకు ఎక్సెస్ ఆర్గానిక్ వేస్ట్ ఫామ్ అవుతుందంటే రొయ్య తినగా మిగిలిన ఆహారం చెరువు బాటంలో ఉన్న చెరువు బాటంలో ఉన్న స్లడ్జ్తో కలిపి కలవడం వల్ల ఈ శీతాకాలంలో చాలా త్వరగా విషపూరితంగా మారుతుంది. ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటం వల్ల ఈ తినని ఆహారము బాటంలో ఉన్న స్లడ్జ్ కలిపి చాలా త్వరగా విషపూరితంగా మారుతుంది. ఎప్పుడైతే ఇలా విషపూరితంగా మారిందో రొయ్య గట్ట రొయ్యలో ఉన్న గట్ట ఇరిటేట్ అయ్యి గట్ట స్ట్రెస్ అయ్యి ఆ గట్లో మనకి మేత తగ్గించే అవకాశం ఉంటుంది. ఈ ప్రధానంగా ఈ ఐదు కారణాలు రొయ్యల మేతలు తగ్గించడానికి గల కారణాల్లో ప్రధానంగా ఈ ఐదు కారణాలు.
శీతాకాలంలో మేతలు రొయ్యలు ఎక్కువగా తీసుకోవాలంటే ఏం చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.